హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. ఒకసారి ఒక చిలుక ఉందండి. ఆ చిలుకకి చాలా ఇంట్లో వాళ్ళు ఎంతో ఇష్టంగా దానికోసం బంగారంతో తయారు చేసిన పంజరం తీసుకొచ్చారు. ఆ చిలుక ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే, అందులో లోపలికి వెళ్ళి బంగారంతో తయారు చేసిన ఉయ్యాల ఊగుతూ ఆహా! ఓహో! ఇదే నా లైఫ్ అనుకుండింది. ఒకరోజు ఏమైందంటే, అది బయట ఎగురుతున్న స్వేచ్ఛగా ఉన్న చిలుకల్ని చూసింది. చూసినప్పుడు అనుకుంది, కానీ నేనైతే బాగున్నాను కదా! హ్యాపీగా బంగారం పంజరం కూడా చేపిచ్చారు కదా మా వాళ్ళు అని ఒక కంఫర్ట్ జోన్‌లోకి వెళ్ళడం మొదలుపెట్టింది. బట్ ఒక్కసారి తనకు అనిపించింది, ఇదే కాదు ఇంకొక లైఫ్ కూడా నేను చూడొచ్చు కదా! బయట ఎగురుతున్న చిలకల్లాగా నేను కూడా ఒక్కసారి ఆ స్కై దగ్గరికెళ్ళి ఆ ఫ్రీడమ్‌ని ఎంజాయ్ చేసి తిరిగి రావాలనుకుంటే వద్దాం, లేకపోతే ఎగురుదాం కదా అన్న థాట్ వచ్చింది. ఆ థాట్ వచ్చినప్పుడు తన పంజరంలోంచి బయట పడాలి, కానీ పడలేకపోతుంది. ఎందుకంటే తనే చూస్ చేసుకుంది బంగారు పంజరంలో ఉండాలి అన్న డెసిషన్ తనదే. లాస్ట్‌కి ఒకరోజు తను గెయిన్ తెచ్చుకొని, పవర్ తెచ్చుకొని, లేదు నేను ఇందులోంచి బయటకెళ్ళాలని డెసిషన్ తీసుకొని ఒక్కసారి బయటికి ఎగిరిపోయింది. అప్పుడు తనకు అర్థమైంది స్కై ఎంత బాగుంటుంది అని, ఫ్రీడమ్ ఎంత బాగుంటుంది అని. It's not about leaving your golden cage. ఈ గో గోల్డెన్ కేజ్‌ని వదిలి బయటకి ఎగిరిపోండి అనటం నా ఉద్దేశం కాదు. కానీ వెళ్ళండి, ఫ్రీడమ్‌ని యూజ్ చేయండి, మిస్‌యూజ్ చేయకండి. కానీ ఆ ఫ్రీడమ్ యూజ్ చేసిన తర్వాత తిరిగి మళ్ళీ ఇంటికి రండి. ఇంట్లో వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేయండి. ఆకాశంలో ఉండే ఫ్రీడమ్ కోసం ఇది వదులుకోకండి, ఇంట్లో వాళ్ళతో టైం. అలా అని కంఫర్ట్ జోన్స్‌లోకెళ్ళి అక్కడే గోల్డెన్ కేజ్‌లో లైఫ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్‌లో నా లైఫ్ ఏంట్రా అని ఇలాంటి లైఫ్ చూస్ చేసుకొని అది వదులుకోకండి. రైట్? ఇంట్లో వాళ్ళ కోసం బయట కాంప్రమైజ్ అవ్వద్దు. బయట వాళ్ళ కోసం ఇంట్లో వాళ్ళని కాంప్రమైజ్ అవ్వద్దు. రెండింటిది బ్యాలెన్స్ నేర్చుకోండి. మీకు నేనేమన్నా హెల్ప్ చేయగలను నా సెషన్స్ త్రూ అనుకుంటే డిస్క్రిప్షన్ చెక్ చేయండి. రైట్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం like, share and subscribe. Thank you.